వావిలాల కృష్ణ అని ఈయన మనవడు. మేము అమెరికా వెళ్ళినప్పుడు రెండు వేల రెండు అంటే దాదాపు ఇరవై రెండేళ్ల క్రితం, హూస్టన్ అంటే తెలుసు కదా మీకు, హూస్టన్లో ఉండేవాడు. వాళ్ళ భా అతని ఆయన భార్య మా ఉయ్యూరులో ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి పేరు లక్ష్మి. మా అప్పన్నకొండ మామయ్య అంటాం మేము, ఆయన కూతురు అన్నమాట. వాడు పరిచయం మరి మా అమ్మాయి ఆయనము పెదనాన్నగారని, ఆవిడము అమ్మక్కయ్య అని పిలిచేది. ఆరు నెలలు ఉన్నాం, ఎంతో కలిసిపోయి ఉన్నాం. వాళ్ళ అమ్మాయి ఒక ఇటాలియన్ని వివాహం చేసుకుంది. ఇద్దరు పిల్లలు అనుకుంటా, ఇద్దరు కూడా అట్లాగే అక్కడ సెటిల్ అయిపోయారు. వాళ్ళ ఆవిడ మమ్మల్ని ఎన్నో చోట్లకి అమెరికాలో హోస్టల్లో జరిగే ప్రతి సాంఘిక సాహిత్య సంగీత కార్యక్రమాలు, నాట్య ప్రదర్శనలు అన్నీ తీసుకెళ్ళి చూపించింది వావిలాల లక్ష్మి గారు. చాలా మొన్న ఈ మధ్య హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఏదో కార్యక్రమం చేసి రమ్మన్నారు, కానీ వెళ్ళలేక మేము వెళ్ళలేదు. అది వావిలాల వాసుదేవ శాస్త్రి గారు అంతటి గొప్పవారు. అలాగే పద్దెనిమిది ఎనభైలో తెలుగులో నందకరాజ్యం అనే నాటకాన్ని స్వయంగా రాశారు. అంతకుముందు ఎవరు స్వయంగా నాటకం రాశారు. ఈ నాటకంలో అధికారుల దౌర్జన్యాల గురించి, సైనికుల అవస్థల గురించి. ఈ నాటకం ఎవరు ప్రదర్శించాల అంటే ఆనాటికి ప్రదర్శించే నాటక సమాజాలు ఏర్పడ. అది పూర్తిగా పద్యన. శాస్త్రి గారి ఇతర రచనలు బ్రాహ్మణీయం, పిత్రారాధన, ముముక్షుతారకం, రుక్మిణీ స్మరణం, మాత్రారాధన, రఘువంశం మొదలైనవి. జీవితమంతా సాహిత్య సేవకి అంకితం చేసిన శాస్త్రి గారు పద్దెనిమిది తొంభై ఏడు జూన్ పదమూడున చనిపోయారు. కొండుభట్ల సుబ్రహ్మణ్య కవి ప్రథమ నాటక రచయితలలో ముఖ్యులైన వారిలో కొండుభట్ల సుబ్రహ్మణ్య కవి ఒకరు. గుంటూరు జిల్లాకు చెందిన ఈయన ముప్పై రెండు నాటకాలు రాశారు. ముద్రింపబడినవి పదమూడు కంటే ఎక్కువ. వీరి నాటకాలు దేశభక్త కొండా వెంకటప్పయ్య పంతులు స్త్రీ పాత్రలు ధరించేవారు. సుబ్రహ్మణ్య కవి నాటకాలు.
అర్థమవుతుందా? ఆయన లైవ్, ఆయన గోళాలు. ఇదిగో రమణ మాట్లాడతాడు, రండి కొంచెం ఇతనికి.